Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన చైనాలో ప్రస్తుతం పరిస్థితి దిగజారుతోంది. రెండు వేల ఎనిమిది తరహాలో మాంద్యం యొక్క లక్షణాలు దేశంలో కనిపించడం ప్రారంభించాయి. గత రెండు రోజుల్లో ఆర్థిక వ్యవస్థను పెంచడానికి చైనా రెండు వేల ఇరవై లాక్డౌన్ వంటి ఉద్దీపనలను ప్రకటించింది. దేశ స్థిరాస్తి సూచి రెండేళ్లలో ఎనభై రెండు శాతం పడిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత దేశంలో సుదీర్ఘ ప్రతి ద్రవ్యోల్బణం కొనసాగుతోంది. నిరుద్యోగిత రేటు దశాబ్దాల గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికాతో టెన్షన్ తారస్థాయికి చేరి స్టాక్ మార్కెట్ పరిస్థితులు రోజురోజుకు దారుణంగా మారుతోంది. చైనా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మాంద్యం వైపు తీసుకువెళుతోందా అనే అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చైనా ఆర్థిక వ్యవస్థలో అతిపెద్ద సమస్య రియల్ ఎస్టేట్. ఇది దేశ ఆర్థిక వ్యవస్థలో మూడింట ఒక వంతు వాటాను కలిగి ఉంది. అయితే ఈ రంగం గత కొన్ని సంవత్సరాలుగా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలోని అతిపెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఒకటైన ఎవర్ గ్రాండే పతనమైంది. దీని గత రెండేళ్లలో దేశ స్థిరాస్తి సూచి రెండు వేల ఎనిమిది స్థాయికి ఎనభై రెండు శాతం పడిపోయింది. రియల్ ఎస్టేట్ భారీగా నష్టాలను చవిచూడడంతో బ్యాంకింగ్ రంగానికి ముప్పు పొంచి ఉంది. చైనా బ్యాంకులు రియల్ రంగంలో భారీ పెట్టుబడులు పెట్టడమే ఇందుకు కారణం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత చైనాలో అత్యధిక ప్రతి అత్యధిక ప్రతిద్రవ్యోల్బణం కొనసాగుతోంది. రెండు వేల ఎనిమిదిలో వరుసగా ఐదు త్రైమాసికాలతో పాటు దేశంలో ప్రతి ద్రవ్యోల్బణం పరిస్థితి ఉండగా ఈసారి దాన్ని మించిపోయింది. మాంద్యం ప్రపంచ దేశాల కంటే భిన్నంగా ఉంటుంది. ఆర్థిక మాంద్యం ఏర్పడినప్పుడు అక్కడ వస్తువుల ధరలు తగ్గుతాయట. ఈ ఆర్థిక వ్యవస్థ సాధారణంగా ద్రవ్య సరఫరా, క్రెడిట్ క్షీణతతో ముడిపడి ఉంటుంది. ఇది ఆర్థిక వ్యవస్థకు మంచి సంకేతం కాదు. ఈ విధంగా ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోతోంది. చైనాలో నిరుద్యోగం దశాబ్దాల గరిష్ట స్థాయికి చేరుకుంది. రియల్ ఎస్టేట్ రంగం స్తబ్దుగా ఉండడంతో తయారీ రంగం పరిమితమై నిర్మాణ రంగం సతమతమవుతోంది. వినియోగదారుల డిమాండ్ చాలా బలహీనంగా ఉంది. దేశం మాంద్యంలో ఉందన్నట్లుగా చైనా వినియోగదారులు ప్రవర్తిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా దేశంలోని సెంట్రల్ బ్యాంక్ ఇటీవల పలు ప్రకటనలు చేసింది. రిజర్వ్ అవసరాలు సున్నా పాయింట్ ఐదు శాతం తగ్గించబడ్డాయి. ఏడు రోజుల ఆర్ఆర్పి రేటు సున్నా పాయింట్ రెండు శాతం తగ్గించబడింది. తనఖా రేట్లు తగ్గించారు. మూలధనాన్ని సమీకరించడానికి యుఎస్ ట్రెజరీ సెక్యూరిటీలలో చైనా తన హోల్డింగ్లను తగ్గించుకుంటుంది. ఇప్పుడు దాని హోల్డింగ్ ఏడు వందల ఎనభై బిలియన్ డాలర్లకు పడిపోయింది. ఇది పదిహేను సంవత్సరాలలో కనిష్ట స్థాయి. గత మూడు సంవత్సరాల్లో ఇది యుఎస్ ట్రెజరీ సెక్యూరిటీల హోల్డింగ్లను ముప్పై శాతం అంటే మూడు వందల బిలియన్ డాలర్లకు తగ్గించింది. గత కొన్నేళ్లుగా అమెరికా, చైనాల మధ్య సంబంధాలు సరిగా లేవు. ఇరు దేశాలు పరస్పరం కంపెనీలపై చర్యలు తీసుకోవడంలో బిజీగా ఉన్నాయి. చైనా నుంచి దిగుమతి చేసుకునే అనేక వస్తువులపై అమెరికా సుంకాన్ని పెంచింది. తదుపరి దశల్లో అమలు కానుంది. చైనా ఆర్థిక మాంద్యం కారణంగా ప్రపంచం మొత్తం ప్రభావితమవుతోంది. దీనికి కారణం గత మూడు దశాబ్దాలుగా చైనా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇంజన్గా ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లు చైనా వస్తువులతో నిండిపోయాయి. అనేక అమెరికన్ మరియు పాశ్చాత్య కంపెనీలు చైనాలో మంచి వ్యాపారాన్ని చేస్తున్నాయి. కానీ చైనాలో మాంద్యం ఈ కంపెనీల వ్యాపారాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో చైనాలో మాంద్యం ఏర్పడే అవకాశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు హెచ్చరిక జారీ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.